జోడు గంటలయ్యా చెప్పుల జోడు గంటలయ్యా, జోడు గంటలయ్యా చెప్పుల జోడు గంటలయ్యా. అందమైన చెప్పుల జోడు దొరబాబులు తొడిగే జోడు, రావానైతే చెప్పుల జోడు సరదాగానే పుట్టిన జోడు జోడు గంటలయ్యా. కరణంగారి కాలికి జోడు మునసబు గారు మురిసిన జోడు దొరగారు. కరణంగారి కాలికి జోడు మునసబు గారు మురిసిన జోడు. అత్త మీద మూడెత్తలు వేసి సరదాగానే సదియా. ఈ బజార్ ఎవరు కొనేటట్లేరు, పక్క బజార్ కన్నా పోయేస్తా. కాన్పూరు చెప్పుల ఖరీదు కంటే బాటా చెప్పుల బరువు కంటే, కాన్పూరు చెప్పుల ఖరీదు కంటే బాటా చెప్పుల బరువు కంటే, అత్త మీద మూడెత్తలు వేసి సరదాగానే పుట్టిన జోడు జోడు గొంటరయ్యా. పొద్దున్నే సాగుకారు ఎంత గొంతు ఎండిపోతుంది. అయ్యా ఎంత కొంత ఇదో.
ఓయమ్మో, మా సుబ్బమ్మత్త, వెంకాయమ్మత్త, అచ్చమ్మత్త అందరు ఇక్కడే ఉన్నారుగా. ఏమమ్మా మీ ముగ్గురు కూడా ఇంతే చేస్తున్నారా అంట. పొద్దుననంగా పోయిండు మా గాలి చచ్చినోడు, ఇంత వటికి ఇంటికి రాలేదు. ఎక్కడ చూసినా చారడంత గింజలు లేవు. గంజి ఏం పెట్టి కాసిపోయాలమ్మా నేను. ఎన్నాళ్ళీ కాపురాము నీ అరోచరో పడి చేద్దామన్నా ఎన్నేళ్ళి కాపురాము. కాపురమంతా కరువుల సంత, జీవితమంతా అతుకుల బొంత, తాగుబోతు ఈ పగిడి తోటిని పిసికి పిసికి ఏ సారిపోతుంది ఎన్నాళ్ళి. ఎర్ర పంచలు కట్టుకుంటాడు, ఎత్తుగా తలగుడ్డ చుట్టుకుంటాడు. ఎర్ర పంచలు కట్టుకుంటాడు, ఎత్తుగా తలగుడ్డ చుట్టుకుంటాడు. ఇదులంపడి తిరుగుతుంటాడు, ఇంట్లో వారికి తిండే లేదు. ఎన్నాళ్ళు తోలు తెత్తడు అక్కడ పెడతాడు, చెక్కకు పోడు సున్నము తాడు. తోలు తెత్తడు అక్కడ పెడతాడు, చెక్కకు పోడు సున్నముదా. కంచి గాయమని గంతులేతడు, లేదంటే నన్ను ఎరగదంటాడు. ఎన్నాళ్ళి లక్షమ రోజుల కిందట నన్ను కక్ష కట్టిన కుర్చీలు తన్నను. లక్షమ రోజుల కిందట నన్ను కక్ష కట్టిన కుర్చీలు తన్ శిక్షణ ఇచ్చిన సురేష్ గారు అడ్డు వచ్చి నన్ను ఆదరిస్తాడు. ఎన్నాళ్ళి రాని, ఆ గాలి చచ్చినోడు రావాలి, వాడి పని చెప్పాలి. ఇది కాపురం అనుకున్నాడో ఏమనుకున్నాడు.
రమేష్ గారు ఏస్తావా కొద్దిగా?
ఏయ్, మూత లేదు, పైన మోస్తావా? మూత పెట్టుకోవడం మర్చిపోయావు.
బ్యాండ్ అసలు ఏం చేశానో నాకే గుర్తులేదు. ఇందులో బ్యాందీ కళ్ళు మిక్సింగ్ అయిందనమాట. మామూలు కళ్ళు కదా ఎత్తవే,
ఏయ్, మూత పెట్టుకోవడం మర్చిపోయావురా నాయన.
మూత పెట్టలేదా?
అది పైన పోసుకుంటావా ఏంది? ఆగు,
సరిగానే
తర్వాత మాట్లాడుకో, తాగరా నాయన.
వాయో ఇదా ఇంకేమైనా ఉందా? సరిగానే కొద్దిగా వేస్తావేంది? వేస్తుందా?
లేదు మానేశాను.
మానేసా. ఎలా నట్టు దొరకరా? అయ్యో అయ్యో అయ్యో. సారాయి తాగినోడు స్వర్గలోకం వెళతాడు, కళ్ళైతే తాగినోడు కైలాసం వెళతాడు, సారాయి తాగినోడు స్వర్గలోకం వెళతాడు, కళ్ళైతే తాగినోడు కైలాసం వెళతాడు, ఏది తాగనోడు దొరగరు, ఏది తాగనోడు యమలోకం వెళతా. కాసింత కల్లేసి కాసింత కల్లేసి కాపింటికెళ్తున్నా తొలగిపోనిందయ్యా.
ఓయ్,
ఆతిపోతలు నీకేనంటే నాకు లేవు.
నీకాడేరా,
ఏంది ఎంతో కాలం మందు వేసుకుంటే మాత్రం అరే అంటున్నావు ఏంది? అరే ఈ ఊరు ఎట్టికక్కడి అయినా నాకు లేవా?
నీ కొండయా ఉంటే చెప్పరా.
గొర్రె మందాలరవై బర్రె మందాలిరవై, గొర్రె మందాలరవై బర్రె మందాలిరవై, బర్రె మందలలోన
ఏంద్రే?
బర్రె మందలలో నా బలిసి నాతున్న సదియా గొర్రె మందలు 60, బర్రె మందలు 60, ఇందులో బలిసింది ఉందంటున్నాడు.
ఎట్లుంటది అది?
నీకు తెలియదంటే ఎందుకు తెలియదే?
తెలియదులే.
ఈ పగడాలోళ్ళు మొత్తం తినేది అదే కదా. తెల్లారుజాము లెగుతారు, పొలం పోతుందని టాపీ పట్టుకుంటారు, పనికి పోతుంది. ఆడ కోసే కాడికి పోయేదన్నా ఆడ మొదలు పెడతారు అనమాట. పగడాలోళ్ళు మామూలు వాళ్ళు కాదు, మా బావళ్ళే. సాధ్యమటంటే కమ్మగా బొర్ర చక్కలు తింటే బహు బాగా ఉంటాది. పిక్క కండలు తిని, పిక్క కండలు తిని కుక్కలాగా పిక్క కండలు అంటున్నాడు, అదేందో అంటున్నాడు. ఇదే కానీ నీకు అనుమానం. మొన్న పొద్దున్నే లేచి శ్రీనివాసరావు పేటలో నుంచి ఒక దొన్నను పట్టుకుని వస్తాను. కాసేపు రంగులోనే పగడాల రత్తయ్య కనపడ్డాడు.
ఆహా.
మార్కెట్లో ఈ సైజు టమాటాలు అమ్ముతుంటాడు. పగడాల రత్తయ్య బావా బావా మంచి కూరని తెస్తానంటే అరే కక్క అంటున్నాడు.
ఏంటట?
5 కిలోలు అంట వాళ్ళ ఇంట్లోకి.
ఓ.
ఆ నుంచి ఇంకొకరు యువతలకు వచ్చా పగడాల చీను.
ఆ.
బావా నాకు అది కావాలా, అది
ఏంటది? ఏంటది?
అదే స్పెషల్ కావాలన్నాడు. సరే అంత మావా అన్న అంటే 10 కిలోలు వేసుకో అన్నాడు. ఓ అమ్మ మీ బజారు మొత్తానికి పెడతాయింది ఆ 10 కిలోలు తీసుకుపోయే అని ఎట్టగాట చివరికి వచ్చేళ్ళకే నాకు ముక్క మిగల్లా.
ఆ.
అందుకని దాంట్లో మహిమ అట్టు ఉంటుంది అనమాట. దేవుళ్ళు దయాలు మీకు కాదు, మాకు కూడా ఉండరు. పుటూరు అంకమ్మ బెజవాడ దుర్గమ్మ, గుంటూరు అంకమ్మ బెజవాడ దుర్గమ్మ, తెలుగురు ఎల్లమ్మ ఏలుతుండు మాత.
వస్తుంది ఏంది ఏది మాటల బట్టి మా ఇంట్లోకి వచ్చినట్టుందిగా. ఈ ఒంట్లో వాతావరణం చూస్తుంటే ఎచ్చంగా బజారు వస్తుంది ఏడి, ఏదో తేడాగా ఉందయ్యో. అమ్మా నేను ఇప్పుడే ఇంట్లోకి వెళ్తున్నా. అల్లుళ్ళారా, ఇక్కడ ఏం జరిగినా తెల్లారి పొద్దున్న ఎవరికి చెప్పకండి అమ్మా. ఇది ఇంట్లో అయినా ఉండేదే, చాలా మంది ఇళ్లలో ఇది జరిగేదే. 11 ఇంటి దాకా తాగుతాడు, ఇంటికి వచ్చి గొడవ చేస్తుంటాడు. నా పరిస్థితి కూడా అదేననుకో, ఏం అనుకోకుండా ఇక్కడ ఏం జరిగినా ఎవరు చెప్పగలమ్మా. ఇంట్లో పరిస్థితి చూస్తే మామూలుగా లేదుగా. మొత్తానికి ఏదో తేడాగా ఉందండి. అయ్యా మీ ఊరు పోయి ఎవరు చెప్పగాకు, ఇక్కడ ఏం జరిగినా ఏం జరగనట్టే ఉండు. ఏదైతే అది అయింది. రమేష్ గారు లాభం లేదు, ఒక మంచి పాట వేసి అమ్మాయిని లేపుతా. తొంగి చూసింది చలిగాలి మేను సోకింది, మన పైన కలువ కన్నందు నిలువ దివ్వెల్ల పొంగి పోయింది.
ఏయ్, ఏం పాట పాడుతుంది?
ఇక్కడ పరిస్థితి అట్టుంది, నీకేం కింద కూర్చొని ఏం అర్థం కావట్లేదా? ఇంకోటి వేద్దాం. ఈ దెబ్బతో ఎట్లా సుఖ అందమంతా లాభం లేదండి, ఇక దేనికైనా సరే ఎదురు చూడాల్సిందే. ఏ జరిగితే జరిగింది, ఏమనుకోకండమ్మా. ఏ ముత్త, ఊరి మొత్తానికి ఎట్టి కక్కడంటే గడగడ గడగడ గడ వణిగిపోతారు. నీ గారికి వచ్చి నేను బడబడ బడ బడ వణిగిపోతున్నానే. ఈ ఎవరు ఏందో తేలుదాం ఎలా. ఇంతకుముందు 2 సార్లు ఇక్కడ చీపురుతోనే కొట్టింది, అప్పుడు వినలేదని చెప్పి ఇవాళ చూడండి ఏ సైజు కర్ర తీసుకుందో. సరే ఏదైతే అదైంది. కానీ ఏ ముచ్చా, అంటే ఎట్టికక్కడు నీ గాడికి వచ్చి పద్యం ఆడుతుంటే బాగా పైకి పోతున్నావే, అసలు నీ ఎవరు?
కాదుయా, పొద్దున అనగపోయినావు కదా, ఇప్పుడు వచ్చినావు. ఎక్కడ చూసినా చాడంతకి గంజి మొహం మంట.
అంతే అసలు ఆగదు. నీ మాట నేను లోపల పోతే ఆ తర్వాత తేలిపోద్ది మా ఇద్దరి మధ్యని. ఏ రమేష్ సార్ గారు, అయ్యో వద్దులే వద్దులే, ఇక్కడ బాగానే ఒకటి తింటూ పోయినా ఉండదు నా పని. ఎందుకయ్యా అమ్మా ఏమ్మా ముచ్చా, ఏంది నీ బాధ?
ఏంది పొద్దుననగా పోయినావా, ఇప్పుడు వచ్చినావు. ఎక్కడ చూసినా చాడంత గింజలు లేవు. గంజి ఏం పెట్టి కాసి నీ మొహం మంట.
ఓష ఓష ఓష, అసలు ఈ ఊళ్ళో మన విత్తనాలు పెట్టేవాళ్ళు లేరంటే గండెలాని కాపుకోర్లు పగడాలోళ్ళు ఉన్నారు.
ఎవరియా పోయినా లేవియా, పగడాలు రత్తే కదా దొరగారని చెప్పి పోయినాను కదా.
పగడాలోళ్ళు
ఆయన అన్నాడు, మీ ఆయన ఇందాక 5 కిలోలు పంపించాడు, తిని బరీ ఉంటాడు, నా వల్ల కాదు, మీ నా కొడుకు రావాలన్నాడయ్యా. నీ ముఖం అంట.
ఆయనకి లేకపోతే ఏంది, వాళ్ళు కొడుకులు లేచేది ఏంది?
అది కాదుయా, మెట్లు కింద ఒడ్లు బస్తా అంటలేవయ్యా నీ ముఖం అంట.
గొడ్లు పద్దాకు వచ్చింది తిప్పలా. నేను ఇంకా నాకు లేకలేదు మా అబ్బాయి రావాలంటే ఆయనకి లేకపోతే ఏందో వాళ్ళ అబ్బాయికి లేచేది ఏందో అని అనుమానం వచ్చాను. కానీ సరే శ్రీనివాసరావు గారి ఇంటికి బాబాయ్.
పోయినానయ్యా పగడాల దొరగారు, మా ఆయన మిమ్మల్ని అడిగి పెట్టుకోమని ఎదురు నిలబడ్డానయ్యా. అట్టబడ్డ అన్నయ్య, మీ ఆయన మా పనేం చేశాడు కాబట్టి నేను పెట్టనంటే పెట్టనన్నాడు. నీ ముఖం మండ.
అరే రే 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 రే, పని చేయలేదా ఏంది అసలు? ఆడి ఖాతా ఏడుదంటే ఆడి అయ్య అయ్యి కొడుకుని అయ్య అయ్య కొడుకు చేసిండు, ఆడి అయ్యకి నా అయ్యి చేసిండు, ఆడికి నేను చేస్తాను, ఆడి కొడుకు రేపు పొద్దున నా కొడుకు పుడితే ఆడు చేస్తాడు. అసలు ఏ లక్షణ ఖాతా మార్గమన్నాడే?
ఏమి నేను సరిగి చెప్పి వీళ్ళందరి చేత మాటలు పడాలి.
మొత్తానికి లోపల పోకుండానే ఇక్కడే పూర్తి చేస్తుందండి. సరిగానే ఆకలి అవుతుంది, గంజిపోయి.
అది కాదియా, మన సంపత్ నగర్ మూల బోరు ఉంది, ఆడికి పోయాలి. అసలు మీకు అది లేదంటే అంటున్నారయ్యా.
అది లేనిదేంటి ఎంతలో మొగడు పట్టుకుని అది లేదు అంటామేంటి?
అది కాదియా, మనకు పొలం లేదంటయ్యా.
అరే అరే అరే, కులం కులం లేదన్నావా?
అవునయ్యా, మా ఆయన వస్తాడు, ఓ పంటి నీళ్లు పోయమని అడిగినానయ్యా.
అరే అనుకున్నట్టే
ఈ సంపత్ నగర్ చివరి బోరు దగ్గరికి వెళ్ళి అట్ట పట్టుకుని అన్నారు కదంటియా, మీకు లేదా జాతి లేదా కులం లేదా, మన మాటలు అన్నారే నీ ముఖం మండ.
నువ్వు డైలాగులు చెబుతున్నావు, పొంగుతున్నావే. ఇప్పుడు కులం లేదన్నారు, వాళ్ళకుందంటే ఆ కులం సంగతి అయితే నేను చెబుతానువే.
చెప్పియా,
అన్న రసమలముల చేత సతిపతులు కూడి రతి స్వల్పగా శుక్ల శోళితంబుల వలన కలిగిన కులమేనని పెద్ద పెద్ద యాదార్థాలను ఘోషిస్తుంటే ఓడోడే మన కులం లేదంటే కొత్తగా కొన్ని ఇతర తపాలు మోకం వేసుకుని ఇంటికి రాకపోతే నాలుగు ముక్కలు అడిగి రాకూడదంటే
గుంట తీసుకొని వెళ్తారే గతి లేదు, ఇంకా కొత్త తెప్పాలు తీసుకెళ్తే నీ ముఖాన్ని నా ముఖాన్ని పెడతారే నీ ముఖం మండ.
అసలు ఆయనకు ఉందంటే, అసలు ఆయనకు ఉందంటే కులం.
చెప్పియా,
శ్రీ కన్యవరుడు చేరి కలియంగనొకనాడు ఉత్తయందు పిండంబు ఉద్భవించే ఈనుడవడు హీనకులుండవడు విశ్వదాభిరామ వినురవేమా. ఇటు కులాలైన వచ్చిస్తుంటే ఎవరు మన కులం అసలు కుల సంగతి నీకు తెలుసంటే చూసావా?
నాకేం తెలియదు, నాకేం తెలుసు నీవియా.
లైన్లోకి వచ్చింది, లైన్లోకి వచ్చిందండి.
ఇంట్లో అంట్లు కొండలు కడుతున్నా నాకేం తెలుసు, నాకేదో కొద్దో గొప్ప తెలుసు, అది చెప్తా ఇంకోవియా.
చూసావా కులం? చెప్పు.
కులము కులమని కులమెంచెదరు, కులములో ఏమి గొప్ప ఉన్నది, కులము సంగతి చెబుతాను మా ఓ కక్కయ్యా, నే వివరముగా చెబుతా వినుకో. ఇసుకలోన బంగారము పుట్టెను, దాసి కన్యకు వ్యాసుడు పుట్టెను. ఇసుకలోన బంగారము పుట్టెను, దాసి కన్యకు వ్యాసుడు పుట్టెను. కటిక వంశమున నారద మహము ఇలలోపల జన్మింపగలేదా? వీరలందరి వీరలందరి వీరలందరి
సరేగానే
చెప్పియా చెప్పియా
అసలు ఈ కులాల్లో ఏమన్నా అట్ట తాలేది?
అది కాదుయా, మన పెళ్ళి ఎన్నాళ్ళు అయింది కాందా, ఒక్కడాయన నా కోరిక తీసినావంటే నీ ముఖం మంట.
వీళ్ళందరూ ఏదన్నా అనుమానం పడతారే. కోరిక తీర్చేది ఏంటి? మన పెళ్ళయి అన్నాళ్ళయింది, అప్పటి నుంచి తీరుతానే ఉండ కదా నీ కోరిక.
కాదుయా, ఒక్క దేవుణ్ణన్న చూపించినావంటే నీ ముఖం మండ. ఒక్కనాడైనా నువ్వు అయిపోయిందా నుంచి కన్ను కొడతాడు నీ ముఖం మండ.
మరి ఇంత అందంగా కొట్టే మరి కొట్టరంటే కన్ను.
చెప్పినా లేవయా, నిన్నే మా ఆయన జాతర కాడ దున్నం నరికినాడని చెప్పినా నీ ముఖం మండ.
అబ్బో, ఆ దెబ్బకు తడుచుకొని ఉంటాడు. సరేగానే ఇప్పుడు ఎంతకు నీకేం చూపించలేదు, దేవుడు చూపించలేదు అంటవా?
అవునుయా,
ఎక్కడికి పోతే దేవుడు రాలేస్తున్నాడే? మొన్న కోటప్పకొండ పోయామా శివరాత్రి రోజు, ఆడికి పోయామా, మెట్లు కాడికి పోయాం. ఆడికి పోయినాక అరారో అన్నారు, చేతుల మీద ఎత్తుకుపోయారు నిన్ను. తెల్లారి పొద్దున్నే కొండల చుట్టూ తిరిగితే ఒక వావిలో దొరికావే. ఎవరు ఏ లెక్కన చూపిస్తారో దేవుళ్ళు?
ఎవరో బ్రహ్మంగారు ఉండాలంటే ఆ కులం తలం లేని ఆయన, ఆయన గారిని చూపించి ఒకసారి.
అవును, మొన్న నేను తంగిడి చెక్కకి వెళ్ళినప్పుడు బుడ్డాయి సిద్ధయ్యతోటి ఈ యాదాంతం అంతా వెళ్ళబోతున్నాడు. ఈసారి ఆయన గారికి నేను గట్టిగా తీసుకుపోతాను నేను. సరిగానే ఒక పాట ఇవే.
ప్రేమ కలిగిన కక్కయ్య మామ రావేరా, నా అందచందములు దాల్చితి నీకై రావేరా. ప్రేమ కలిగిన కక్కయ్య మామ రావేరా, నీకై రావేరా.
అబ్బా అబ్బా, ఏం సుఖం, వదలగాకు వదలగాకు, అట్టే పట్టు అట్టే పట్టు.
ముద్దు నవ్వుల మోహన కక్క రావేరా, ముద్దు నవ్వుల మోహన కక్క రావేరా, నీ నవ్వుల వేదాలు సరాగాలు రాగమౌ కిరణాలు ప్రేమ కలిగిన మనసు నిలువదోయ్ మగువ సంతతి రావేరా, మనసు నిలువదోయ్ మగువ సంతతి రావేరా, నా పువ్వులు వికసించే ప్రకాశించే ప్రేమతో పులకించే ప్రేమ.
వామ్మో, దీనికాడ ఎంత కళ ఉందో అనుకోలే నేను. వాయు,
మాటికి మాటికి
నేను గోసాల రమేష్ బాబుని చూసి మీసాలు పెంచా. ఏంది ఈ మీసాలు ఎందుకు పనికిరావు, ఇటు తిప్పటమే ఇక. ఊదలాగా తెచ్చానే ఇప్పుడు దాకా దానికి. సరిగానే అది గంజి కాసి పెట్టి లోపల పోదాంపా.